హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండు పథకాల డబ్బులు పడుతున్నాయి. 5,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు ముందుగా ఈ జిల్లాల వాళ్ళకి పడుతున్నాయి. ఎవరెవరికి పడుతున్నాయి, మీ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏమిటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతులందరికీ సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్తో వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ రెండో విడతగా 5,000 రూపాయలు, అలాగే దేశం మొత్తం రైతులకు సంబంధించిన pm kisan 21 విడతగా 2,000 రూపాయలు ప్రభుత్వం నిన్న అంటే నవంబర్ 19వ తేదీన విడుదల చేసింది. ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో జమ అయ్యాయా లేదో అనేది మీరు ఈజీగా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మొదట అన్నదాత సుఖీభవ స్టేటస్ చూడాలంటే క్రోమ్ బ్రౌజర్లో annadathasukhibhava.com open చేయాలి. సైట్ ఓపెన్ అయిన తర్వాత నో your status అనే ఆప్షన్పై క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబరు పక్కన కనిపించే క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీరు ఏ జిల్లా, మండలం, గ్రామం నుండి అప్లై చేశారో అలాగే రిమార్క్ స్టేటస్ కనిపిస్తుంది. రిమార్క్లో సక్సెస్ అని కనిపిస్తే మీ ఖాతాల్లో 5,000 రూపాయలు క్రెడిట్ అయిందని అర్థం. ఇలా ఇంటి వద్ద నుంచే స్టేటస్ చెక్ చేయవచ్చు. ఇప్పటి వరకు రెండు విడతలు విడుదలయ్యాయి. మూడో విడతగా ఇంకా 4,000 రూపాయలు త్వరలో ఇవ్వనున్నారు. ప్రస్తుతానికి రెండో విడత డబ్బులు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న నవంబర్ 19వ తేదీన కడప జిల్లాలో పెండ్లిమర్రి నుండి విడుదల చేశారు. కాబట్టి ఈ డబ్బులు విడుదల కావడానికి ఒక 10 డేస్ పడుతుంది. అంటే ఈ నవంబర్ 30 తేదీ వచ్చేలోపు అందరి అకౌంట్లో జమ అయిపోతాయి. ప్రస్తుతానికి కడప జిల్లా నుండి విడుదల చేశారు కాబట్టి ఆ జిల్లాలో ఉన్న వాళ్ళకి ముందుగా పడుతున్నాయి. తర్వాత మిగిలిన జిల్లాల వారికి అందరికీ పడతాయి. అంటే అర్హత ఉన్న వారికి ఖచ్చితంగా పడతాయి. ఇక pm kisan 21 విడత విషయానికి వస్తే ప్రధాని మోడీ గారు నిన్న నవంబర్ 19వ తేదీన కోయంబత్తూర్ నుండి విడుదల చేయడం జరిగింది. సో రెండు పథకాలు కలిపి 7,000 రూపాయల వరకు ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. PM Kisan కూడా జమ కావడానికి కొంచెం టైం పడుతుంది. 30 తేదీ వచ్చేలోపు జమ అవుతాయి. దీన్ని చెక్ చేయడానికి pmkisan.gov.in అనే సైట్ ఓపెన్ చేసి నో your స్టేటస్పై క్లిక్ చేసి మీ రిజిస్ట్రేషన్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మీ మొబైల్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీ అకౌంట్కు 2000 రూపాయలు జమ అయ్యాయో లేదో కనిపిస్తుంది. స్టేటస్లో సక్సెస్ అని చూపిస్తే డబ్బులు పడినట్టే. ఒకవేళ వెబ్సైట్ ఓపెన్ కాకపోతే మీ సమీప సేవా కేంద్రంలో కూడా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. PM Kisan పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 20 విడతలు విడుదలయ్యాయి. 21 విడతను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో ఈ విధంగా రైతులకు రెండు పథకాలు కలిపి 7,000 రూపాయల వరకు అకౌంట్లో పడుతున్నాయి. చెక్ చేసుకుంటూ ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.